Welcome to MGTV. Bhadrachalam అభివృద్ధికై చేలో భద్రాచలం కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు డాక్టర్ శంకర్ నాయక్ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ వైఖరిపై నిరసన దీక్ష.
భద్రాచలం అభివృద్ధి కొరకు భద్రాచలం కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు శంకర్ నాయక్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా భద్రాచలం అభివృద్ధిని విస్మరించిన కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా అంబేద్కర్ సెంటర్లో నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ నాయక్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాద్రి రాముడిని పట్టించుకోవడం లేదని, బీజేపీ పార్టీకి కేంద్ర ప్రభుత్వానికి అయోధ్యలో ఉన్న రాముడే దేవుడే, భద్రాద్రిలో ఉన్న రాముడు దేవుడు కాదా అని ప్రశ్నించారు. భద్రాద్రి రామాలయానికి భద్రాచలం పట్టణాన్ని అభివృద్ధికి పాటుపడాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. భద్రాచలం రామ మందిరాన్ని తక్షణమే టెంపుల్ సిటీగా ప్రకటించాలని, 2000 కోట్లతో భద్రాచలం అభివృద్ధి చేయాలని, సెంట్రల్ రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయాలని, ఎయిర్పోర్టును ఏర్పాటు చేయాలని, 4 రాష్ట్రాల సరిహద్దుల్లో ఉన్న భద్రాచలంలో తిరుపతిలో ఉన్న స్విమ్స్ మాదిరిగా ఇక్కడ కూడా tribal AIIMS super speciality hospital ఏర్పాటు చేయాలని, ఉత్తరాద్రి అయోధ్య రాముడే బీజేపీ నాయకులకు దేవుడా, మా తెలంగాణ రాముడు దేవుడు కాదా? భద్రాద్రి దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచల అభివృద్ధికి కేసీఆర్ ఒకసారి 100 కోట్లు అని మరొకసారి 1000 కోట్లు ఇస్తానని కాలం వెళ్లబుచ్చారని అన్నారు. మా తెలంగాణ రాముడిని పట్టించుకొని బీజేపీ నాయకులకు తెలంగాణ ఓట్లు అడిగే అర్హత లేదని అన్నారు.
ఈ ప్రాంత ప్రజలు బీఆర్ఎస్ గోదావరిలో బొందబెట్టారు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ కాబట్టి బీజేపీ నాయకులు మరి దొంగ చాటుగా వచ్చి విజయ సంకల్ప యాత్ర అంటున్నారు. తెలంగాణ ప్రజలు బీజేపీ ఏం చేశారు? కేసీఆర్ కూతుర్ని లిక్కర్ స్కామ్ లో అరెస్టు చేయకుండా ఉండడానికి 2000 కోట్లు వాళ్ళు లంచం తీసుకున్నారు. ఆ 2000 కోట్లు మా భద్రాచలానికి ఇవ్వమని డిమాండ్ చేస్తున్నాం. ఆ 2000 కోట్లు అమిత్ షా జేబులో, మోడీ జేబులో ఉన్నాయి. ఆ డబ్బులే మా డబ్బులే అవి. ఆ డబ్బులు తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ ఏరియాని డెవలప్ చేసుకోవాలని చేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.